Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పుడు వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ఇవి వచ్చేసరికి ఇక్కడ మీరు చూస్తూ ఉన్నారు కదా, పాపం వీడి యొక్క చేతిలో పడి సర్వనాశనం అయిపోయినటువంటి వ్యక్తుల గురించి మీకు ఇప్పుడు చెప్పబోతున్నాను. ఈరోజే మనకి స్క్రీన్ షాట్స్ వచ్చినాయి. వాయిస్ అనేటువంటిది మనం మాట్లాడాము, కానీ ఆ వీడియో తర్వాత ఎప్పుడన్నా నేను పెడతాను అనమాట. కొన్ని అబ్జెక్షన్స్ ఉన్నాయి, అందువల్ల. సరే, ఇక పాయింట్లోకి వెళ్దాం. ఇది చూడండి, ఇతను ఇన్వెస్ట్ చేసినటువంటి మొత్తం డబ్బులు అంటే ఇప్పుడు వీడు కొత్త కొత్త లెవెల్స్కి వచ్చాడు, లాస్ట్లో ఉన్నవన్నీ పైకి తీసుకుని వెళ్తాను అంటున్నాడు, ఆశలు కల్పిస్తున్నాడు, అలాగే మిమ్మల్ని ఈ టెలిగ్రామ్ ఛానల్లో ఉండేటట్టుగా ప్రయత్నిస్తున్నాడు, బ్లాక్మెయిల్ చేస్తున్నాడు, అన్నీ చేస్తున్నాడు కదా. మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ నాలుగు లక్ష నాలుగు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు డాలర్స్ అంటే ఎంత? దాదాపుగా నాలుగున్నర లక్ష, నాలుగు లక్షల యాభై వేల రూపాయలు. ఈ నాలుగు లక్షల యాభై వేల రూపాయలతోటి ఒక మాదిరి కారునైనా కొనుక్కోవచ్చు అనమాట. అయితే మిగిలింది ఎంత? ఆఖరికి నూట తొంభై ఆరు డాలర్స్ మిగిలింది. అంటే దగ్గర దగ్గర ఒక ఇరవై వేల రూపాయలు వేసుకోండి. ఈ ఇరవై వేల రూపాయలతోటి మీ కారు చక్రం కూడా రాదు. ఈ డబ్బుతోటి కారుని కొనుక్కోవచ్చు, ఇక్కడ కారు చక్రం కూడా రాదనమాట. అంటే ఎంత సర్వనాశనం అయిపోయిందో మీరు ఒకసారి చూడండి. ఇతను పాపం చెప్పుకోలేక, ఏం సార్ ఈ పరిస్థితి, ఎలా చేయాలని ఇది కాలేక అల్లాడుతుంది. ఈ ముండ తీసేటువంటి లాభం ఏమన్నా ఒక డాలరు, రెండు డాలర్లు. కుక్కలాగా అరుస్తాడు, మమ్మల్ని పిచ్చి కుక్కలు అంటాడు, బూతులు తిడతాడు. తిట్రా బూతులు, మేము సిద్ధంగానే ఉన్నాంగా, ఇంకా నీకు ఇస్తాంగా బాజా భజంత్రులు. ఇక్కడ నూట రెండు డాలర్లు ఇన్వెస్ట్ చేస్తే మార్చి తొమ్మిదో తేదీన దాంట్లో మూడు డాలర్లు ఉన్నది. అంటే పదివేలు ఇన్వెస్ట్ చేస్తే మూడు వందల రూపాయలు ఉన్నాయి. మరి ఈ మూడు వందల రూపాయలు ఎప్పటికి పదివేలు కావాలి? మీరు ఆలోచించండి. ఇంకా ఏదో వస్తుంది అని చెప్పేసి వాడిని పోషిస్తున్నటువంటి మీరు ఒకసారి ఆలోచించండి. తర్వాత నాలుగు వందల పదమూడు అంటే నలభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే, ఇది మరీ దారుణాతి దారుణం అనమాట. నలభై వేల రూపాయలు ఇన్వెస్ట్ చేస్తే ఏడు వందల రూపాయలు మిగిలినాయి, ఆరు వందల ముప్పై రూపాయలు మిగిలింది. నలభై వేలు ఎక్కడ, ఆరు వందల ముప్పై రూపాయలు ఎక్కడ? అంటే ఆరు వందల ముప్పై రూపాయలు ఎప్పటికి నలభై వేల రూపాయలు కావాలి. మీరు ఒకసారి ఆలోచించండి my dear friends. నేను మీ మీద కోపంతో చెప్పట్లేదు, అవగాహన కల్పిస్తున్నా. మార్చి ఎనిమిదో తేదీన వంద డాలర్లు ఇన్వెస్ట్ చేస్తే ఆరు డాలర్లు మిగిలింది. ఇంత ఇంత నష్టపోయి నాశనం అయిపోతే పిచ్చి నాయాల, నువ్వు ఇంకా వస్తుంది పైకి తీసుకుని వస్తాను, నా ఫ్యామిలీ మెంబర్సు, నా కథ, నా ఇది అని చెప్పేసి మాట్లాడతావా? ఇక్కడ వంద డాలర్స్ ఇన్వెస్ట్ చేస్తే ఆరు వందల ఆరు పాయింట్ ఏడు నాలుగు అంటే పదివేలు ఇన్వెస్ట్ చేస్తే తొంభై ఆరులో ఐదు వందల యాభై రూపాయలు మిగిలింది.
పదివేలు ఇన్వెస్ట్ చేస్తే ఐదు వందల యాభై రూపాయలు మిగిలింది. ఇక్కడ రెండు వందల రూపాయలు, రెండు వందల డాలర్లు అంటే ఇరవై వేలు ఇన్వెస్ట్ చేస్తే వెయ్యి రూపాయలు మిగిలింది. ఇది ఈ విధంగా మనవాడి యొక్క పెర్ఫార్మెన్స్ అనేటువంటిది ఉంది. ఇప్పుడంటే వీడంటే వస్తాడంట, వీడు మొత్తం లాస్ట్లో ఉన్న నా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కొత్త డ్రామాలు ఆడుతున్నాడు ఈ కుక్క. మమ్మల్ని అంటావురా పిచ్చి కుక్క అని, ఇదేందో చూడరా పిచ్చి కుక్క. ఇక్కడ నాలుగు వేల రెండు వందల డెబ్బై ఏడు డాలర్లు లాస్ ఉందండి, నూట తొంభై ఆరు డాలర్లు మాత్రం మిగిలినాయి ఆఖరికి. అంటే దాదాపుగా నాలుగు వేల ఐదు వందల డాలర్లు పెడితే ఇక్కడ మిగిలింది ఎంత? నూట తొంభై ఆరు డాలర్లు. ఇవి ఎప్పటికి రావాలి? ఇది ఇక్కడ నూట నలభై డాలర్ల లాసు, పద్నాలుగు వేలు లాస్ అయితే వెయ్యి రూపాయలు ఉన్నాయి. ఇక్కడ ఇరవై వేలు లాస్ అయితే నాలుగు డాలర్లే ఉన్నాయి. ఇది మరీ దారుణం. ఇరవై వేలు లాస్ అయినా ఈ నాలుగు డాలర్లు, ఈ నాలుగు డాలర్లు అంటే మూడు వందల అరవై రూపాయలు ఎప్పుడు కొత్తరా? మూడు వందల అరవై రూపాయలు నలభై వేలకి ఎప్పుడు వస్తాయిరా? ఇది తొంభై ఎనిమిది డాలర్లు అంటే తొమ్మిది వేల ఎనిమిది వందలు పోయినాయి, రెండు వందల రూపాయలు కూడా మిగలలేదు. ఎప్పుడు వస్తాయి ఇవన్నీ? అంతా అమాయకులను చేసి వీళ్ళంతా నా ఫ్యామిలీ మెంబర్స్ నా ఇది అని చెప్పేసి ఇంత మోసం చేస్తావు నువ్వు. ఇంకా మభ్యపెట్టి కొత్త వ్యాపారాలకి తెరదించావు కదరా నువ్వు. తెర ఎత్తావు, తెర దించలా నువ్వు. నూట రెండు డాలర్లు పదివేలు పెడితే మూడు రూపాయలు మూడు వందల రూపాయలు ఉందండి. పదివేలు మూడు వందల రూపాయలు పదివేల రూపాయలకి ఎప్పుడు వస్తుంది? పదివేలకి ఎప్పుడు వస్తుంది? ఒకసారి మీరు మీరు ఆలోచించండి. ఇంకా నెల నెల వాడికి ఆ కుక్కకి ఎందుకు రెండు వేల రూపాయలు కడుతున్నారు అర్థం కావట్లేదు. మాట్లాడితే మమ్మల్ని తిడతాడు, అమ్మ బూతులు అన్ని బూతులు తిడతాడు, చేతులు చూపిస్తాడు, నీ చేస్తాడు. మాకు రావు రాను బూతులు. ఇవన్నీ కూడా ఇంత దారుణాతి దారుణంగా ఉన్నాయి. కాబట్టి శ్రీకారం చుట్టాడు. చూడండి, ఇక్కడ చూడండి, రెండు వందల డాలర్ అంటే ఇరవై వేలు పెడితే నాలుగు వందల రూపాయలు కూడా లేవు, మూడు వందల అరవై రూపాయలు ఉన్నాయండి. నూట తొంభై రెండు రూపాయలు పోయినాయి. అంటే ఈ నాలుగు వందల రూపాయలు ఎప్పటికి ఇరవై వేల రూపాయలు అవుతాయి? మీరు ఒకసారి ఆలోచించండి. ఇక్కడ చూడండి, ఇక్కడ వంద డాలర్లు పెడితే one point eight two dollars మాత్రమే ఉన్నాయి. అంటే పదివేలు పెడితే వంద రూపాయలు మిగిలినాయి ఇక్కడ. ఈ వంద రూపాయలు ఎప్పటికి పదివేలు అవుతాయి? ఎట్లా అవుతాయి? మీరు ఒకసారి ఆలోచించండి. వాడేమన్నా ఒక లక్ష ఎనిమిది వేల దగ్గర బై చేశాడు, అలాగే అరవై ఏడు వేల దగ్గర సెల్ చేశాడు. వీడు వీడు ట్రేడరు, వీడికి వచ్చు మార్కెట్ గురించి. ఇంత మోసగాడు వీడు. ఇంకా కొత్త వ్యాపారాలు, కొత్త కథలు, కొత్త ఇది నవ్వు మొహాలు ఇప్పుడు పెట్టి భలే మాట్లాడుతున్నాడు. మీరు ఎట్టి పరిస్థితుల్లో వీడికి గుణపాఠం చెప్పాలా? మీరు టెలిగ్రామ్లో ఉన్నంత మాత్రం మీకేం ఉపయోగం ఉండదు, ఇంకా డబ్బులు నాశనం అవటం తప్ప. దయ దయచేసి వీడి టెలిగ్రామ్ నుంచి, వీడి యూట్యూబ్ ప్లాట్ఫామ్ నుంచి, అలాగే వీడి ద్వారా ఓపెన్ చేసినటువంటి ఎక్స్నెస్ అకౌంట్స్ని క్లోజ్ చేసేసేయండి. క్లోజ్ చేసేసుకొని మీరు బయటకు వచ్చేసేయండి. మీ జీవితాలను కాపాడుకోండి. ఇటువంటి వాడి ఉచ్చులో ఇంకెప్పుడు పడొద్దు. భవిష్యత్తులో ఎవరైనా సరే వీడి గురించి ఆలోచిస్తుంటే వాళ్ళు కనీసం ఆలోచించి వీడు చేసేటువంటి వ్యాపారాలు వీటిని బాగా అవగాహన కల్పించుకోండి. లైఫ్ లాంగ్ అంట కొన్ని ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఎక్స్నెస్కి అవకాశాలు ఇచ్చారంట. వీడితో టచ్లో ఉన్నారంట. ఇంకా నయం అమెరికా అధ్యక్షుడు నాతో మాట్లాడాడు అని అలా.